Audio Jungle.
ఏమని అంటే ఫస్ట్ ఒక సంవత్సరము మా వైసీపీ కార్యకర్తలకి రూప్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అనిల్ అన్న వారానికి మూడు రోజులు నెల్లూరు ఉంటున్నారు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న మూడు జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదయా. దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ బేగ్ సిటీలో ఇరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ బేగ్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటుంది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ బేగ్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయి వీళ్ళందరూ కలిసి టీడీపీలకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు. ముస్లిమ్స్కి ఏ రోజు మీరు ఏం చేయలే. మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఏమిరెడ్డి దగ్గర నుంచి అనిల్ అన్న డబ్బులు తెచ్చుకున్నారు అన్నారు. ఏమిరెడ్డి అన్న చేత మీరు ఏదైనా ప్రమాణం చేపి చేపించగలుగుతారా? ఒట్టి అబద్ధాలు చెప్పకూడదు. ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా. ఆయన ఏదైనా ఉంటే అతని కార్యకర్తలకు అతనికి ఇచ్చుకు ఇచ్చి ఉండొచ్చు, అతని తోడు ఉండే వాళ్ళకి. అంతేగాని అనిల్ అన్నకి తీసుకునే అవసరం లే. మన సిటీలోనే అనిల్ అన్న ఎంతో మందికి గవర్నమెంట్ పింఛన్ లేకపోతే, అంటే అతనికి కార్లు ఉండి పెద్దవాళ్ళు సపరేట్ కాపురాలు ఉంటే వాళ్ళు పింఛన్ లేకపోతే సొంత నిధులతో అనిల్ అన్న రెండు వేల రూపాయలు నా చేత్తో నేను ఇచ్చా మన వార్డులో. అలాగే సిటీ మొత్తం ఇచ్చేది. మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చే ఇచ్చేది. వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి లేదని ఉంటే లక్షల లక్షల రూపాయలు అనిల్ అన్న ఇచ్చేది. కానీ ఏ రోజు ఏ ప్రెస్ వాళ్ళకి చెప్పాలి అనిల్ అన్న, అది మాకు తెలుసు. నేనే స్వయాన్న మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతను డబ్బులు ఇచ్చి అతని కూతురు పెళ్ళి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళ భార్యకి వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత. ఏ రోజు ఒక్క ప్రెస్కి చెప్పలే. అదే ఇప్పుడు ఉండే టీడీపీ నాయకులు ఏదన్నా లక్ష రూపాయలు ఇస్తే వంద ప్రెస్ వాళ్ళు కావాలా, అతను పూర్వ తీసి పారేయాలా. అలాగే డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్తారు. అనిల్ అన్న ఏ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చినా ఒక్కరికి చెప్పలే. అలాగే ఇప్పుడు బీసీ ఇది ఇది ఎవరు కట్టారా ఈ భవనము? మొత్తం అనిల్ అన్న సొంత డబ్బులతో ఈ భవనం కట్టారు. అన్నీ మర్చిపోతే అట వాళ్ళ డబ్బులు ఇలా వీళ్ళు డబ్బులు లేదు అంటున్నారు అనిల్ అన్న పైన. మీకు తెలుసు. కానీ అతను ఎవరో ఎమ్మిరెడ్డి అన్నకి మీరు సంతోషపరిచేదానికి ఈ మాటలన్నీ మాట్లాడడం మాట్లాడడం చాలా తప్పు. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మీ గురించి అందరికీ తెలుసు. ఏ అంగళ్ళ దగ్గర, ఏ టీ అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు, మొత్తం మంచి చెడ్డలు అన్నీ తెలుసు. కానీ అన్నీ వద్దు, మారాలా. మీరు మీరు మొత్తం దగ్గరుండి చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది, అనిల్ అన్న మాట ఇస్తే ఎట్ట నిలబడతాడని చెప్పి అన్నీ తెలుసు. కానీ అన్నీ తగ్గించుకుంటే మంచిది. నమస్తే.
అస్సలాము అలైకుం. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి ఒక్కడు కళ్ళ చిదంబరం అని అలియాస్ డూప్ కుమార్ వాడు మన అనిల్ కుమార్ యాదవ్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ ప్రెస్ మీట్ అతను పెట్టాడంటే, అనిల్ కుమార్ యాదవ్ గారు కార్యకర్తలకి గాలికి వదిలేసి ఎక్కడ ఉన్నాడో అతనికి తెలియదని ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాడికి పని పాట లేవు. ఎందుకంటే ఆ క ఆ కళ్ళ చిదంబరం, ఎందుకంటే కళ్ళ చిదంబరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా చూస్తాడు అతను ఇలా, అందుకు చెప్తున్నాను కళ్ళ చిదంబరం అని. అతనికి పని పాటలు లేవు. అనిల్ కుమార్ యాదవ్ గారు ఏం ప్రెస్ మీట్ పెట్టారంటే అని అతను చెప్తున్నాడు, ఓన్లీ విపిఆర్ గురించి అని. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ గురించే మాట్లాడుతున్నావు. ఏ మన రాష్ట్రాల్లో మన నెల్లూరు జిల్లాలో వేరే నాయకులు లేవా? ఓన్లీ అనిల్ కుమార్ యాదవ్ అంటేనా నీకు ఉచ్చా? కళ్ళ చిదంబరం అలియాస్ డూప్ కుమార్, నీకు పని బాట లేవా? అసలు నువ్వు అసలు రూప్ కుమార్ అంటే ఒక పేరు తీసుకొచ్చింది ఎవరు? ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పోలీస్ శాతం అందరిది మొత్తం నీ చేతులు పెట్టారు, నువ్వు నాశనం చేశావు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు ఒక బిజినెస్ చేశావు. ఏ బిజినెస్ చేశావు? ప్యాకెటా ఓన్లీ బుక్కి. నీకు ఎక్కడ పట్టుకున్నారు? డూప్ కుమార్ హైదరాబాద్లో పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎస్పీ గారు పిలిచారు, ఏ నువ్వేనా ఈ మొత్తం చేపిస్తున్నది? అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఎందుకంటే ఒక ప్రజల్లో ఒక మంచి పేరు ఉన్న నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ గురించి ఒక చెడ్డ పేరు వచ్చింది ఇప్పుడు కూడా, అందుకు అప్పుడు నుంచి నీకు దూరం చేశారు. అప్పుడు కూడా రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది నుంచి అప్పుడు కూడా ఒక దందా చేశావు నువ్వు. కొన్ని కొన్ని షాప్ దగ్గర మొత్తం వసూలు చేసి ఎక్కడైనా ఇల్లు ఇల్లు ఎక్కడైనా కడుతుంటే ఒక పది లక్షలు పంపాలా, ఐదు లక్షలు పంపాలని ఒక వసూలు చేసుకుని ఎనిమిది కోట్లు పెట్టి మూలాపేటలో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నావు నువ్వు.
ఎవరు పేరు చెప్పుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు. ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారు ఇట్లాంటి పని నచ్చదు ఆయనకి, అందుకు నీకు దూరం దూరం చేశారు. అది నువ్వు మనసులో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు ఇది చేస్తాడు ఇది చేస్తాడు కార్యకర్త వదిలేస్తాడు అని చెప్తున్నావు. ఇది పసి ఇది ఇది మాత్రం మంచి పద్ధతి కాదు. డూప్ కుమార్ అలియాస్ కళ చిదంబరం, నువ్వు ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. అదేవిధంగా విజయ్ కుమార్ విజయ్ కుమార్ రెడ్డి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ముందు పది లక్షలు ఇచ్చారని చెప్పావు నువ్వు. ఎవరికి ఇచ్చారు పది లక్షలు? అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు, ఇరవై లక్షలు ఇచ్చారు. నీకెందుకు అది? అనిల్ కుమార్ యాదవ్ గారు డబ్బు కాదు పెట్టడం, ఓన్లీ ప్రేమతో వస్తారు. నిన్న చూసావు కదా నీ కళ్ళుతో ఎలా వచ్చారు డిఎస్పీ ఆఫీస్ ఎదురుగా, ఓన్లీ ఒక అభిమానంతో. పల్నాడు జిల్లా కాదు, ఈ దేశం నుంచి కూడా వస్తారు అనిల్ కుమార్ యాదవ్ అంటే. నీకు అది పడటం లేదు, అది ఒక వచ్చ. ఎందుకంటే నువ్వు ఊరికి ఊరికే నేను అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడుతున్నా అంటే విపిఆర్ గారు ఏదో నీకు తల మీద ఒక ఒక అవార్డు పెట్టారని కావాలని నువ్వు అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడితే విపిఆర్ గారు నీకు దగ్గరగా తెచ్చుకుంటాడు అని ఉదయం లేస్తే అనిల్ కుమార్ అదేదే కావాలా మీకు? ఇప్పుడైనా వదిలేండి.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అనిల్ కుమార్ యాదవ్ గారి తోడుతో కొన్ని వందల కోట్లు సంపాదించి ఈరోజు వాళ్ళకే ఆయన విశ్వాస ఘాతకుడు అయ్యి ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని విమర్శిస్తున్నారు. అదేంటంటే ఆయన పెద్ద ఫ్రాడు, బీసీలకి ఏం చేయలే, ఒక పెద్ద కుటుంబం విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సతీమణికి విమర్శించాడు, రెడ్లకి అగేనిస్టు, ఒక బీసీ నాయకుడు అని పదే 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 అతను సహాయం చేస్తే చెప్పుకున్నాడు, అతను సహాయం చేస్తే చేస్తున్నాడు. ఎవరు చూపించుకోవట్లేదబ్బా సహాయం చేసుకుంటే? మీరు సైకిళ్ళు పెట్టుకుంటే మీరు సహాయం చూపించుకోవట్లేదా? మీరు వికలాంగులకు ఇస్తే చూపించుకోవట్లేదా? కానీ ఆయన మీరు చేసే ప్రచారానికి, మీరు చేసే అబండాల మీద దాని మీద మాట్లాడాడు తప్ప వేరే వేరే ఏ విధంగా ఆయన చెప్పలేదు ఎవరికైనా సహాయం చేశాడని. అది నేనే నిదర్శనం. కత్తిపోటు నాకు దిగితే ఆ విశ్వాసంతో నేను ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నా. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండారు, గుర్తు పెట్టుకోండి. అనిల్ కుమార్ యాదవ్ గారితో ఆయన జగన్మోహన్ రెడ్డి సైనికుడు, నీలాగా ఇటువంటి నీచపు నాయకుడు కాదు అతను. ఎంతో మందికి విశ్వాసంతో నిలబడిన వ్యక్తి అతను. అనిల్ కుమార్ యాదవ్ అంటే నువ్వు చెప్తున్నావు అసలు అడ్రస్ లేడు, అసలు నీకు రికగ్నైజింగే జగన్మోహన్ రెడ్డి లేదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన రికగ్నైజింగ్ నువ్వు దానికి తట్టుకోలేవు చెప్తే. ఏ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నిలబడాడనుకో ఖచ్చితంగా ఇంత నీచపు రాజకీయాలు చేయాలంటే మంచి పద్ధతి కాదు.
విశ్వాసఘాతకుడు. కార్పొరేటర్ గెలవాలంటే కూడా అప్పట్లో నీకు సాయం చేసింది ఎవరో. డిప్యూటీ మేయర్ అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేకపోతే కూడా ఈయన ఏడాది జగన్ అన్నతో పోరాడి మరీ చేశాడు. ఇది ఒక మైనారిటీ నాయకుడికి మేయర్ జగన్మోహన్ రెడ్డి యాభై సంవత్సరాల తర్వాత ఇస్తే ఆ మేయర్ ముస్లింలకి వ్యతిరేకంగాను కార్పొరేటర్లు గోవా నుంచి తీసుకుని వెళ్ళిపోయిన చరిత్రపూర్ణ రాజకీయ జీవితం ఇది. ఇంకా ఏం మాట్లాడాలన్నా చెప్పు. మైనారిటీల కోసం నిలబడే వ్యక్తి ఒక్క అనిల్ కుమార్ యాదవ్ గారు అనేసి నిఖరంగా మనసు పూర్తిగా చెప్తున్నా. యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే నెల్లూరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అజీజ్ భాయ్కి ఇచ్చింది నిలబడి అతనికి మేయర్ కాకూడదండి. నువ్వు కార్పొరేటర్లను తీసుకుని జంప్ అయిపోతా ఉంటే నిలబడి ఆ వ్యక్తి మేయర్ కావాలి అంటే ఈరోజు అజీజ్ భాయ్ మీ పార్టీకి జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. ఈ అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే లేడు. విపిఆర్ గారి సంగతి ఆయనే స్వయంగా చెప్పాడు. ఏమని ఏమని చెప్పారు? ఇది నేను క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఏమని చెప్పాడు? నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వి అనిల్ కుమార్ యాదవ్ గారిని సపోర్ట్ చేయకపోతే నాకు రాజ్యసభ వచ్చేది కాదు అని. ఇది నగ్న సత్యం. ఇవన్నీ చేసి అది రికార్డింగ్తో పాటలు ఉన్నాయి. ఇవన్నీ నగ్న సత్యం. ఎవరైనా అన్నా నువ్వు డూప్ మాటలు మాట్లాడితే నీ వాడేస్తున్నావు. ఆ బ్రాండెడ్ పేర్లు కూడా స్పెల్లింగ్ రాని మనిషిని ఈడి వరకు ఆపేయి. నువ్వు అమ్మా అమ్మాజీ అమ్మా నల్లా இருக்கிற అమ్మ పోంగే చేసుకోండి, అంతేగాని దేవుడు దయవల్ల అదే చేసుకోండి, మీరు బాగుండండి. ఇంకా నేను లోతు పోదలుచుకోలే. అందుకని ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నానో నేను కూడా అనిల్ కుమార్ యాదవ్ గారికి విశ్వాసంగా ఉంటాను కాబట్టి, ఎందుకంటే నాకు కూడా ఇబ్బంది వస్తే నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా పది రెట్లు ఎక్కువగానే మాట్లాడతామని చెప్పుకుంటూ, ఇంకా మా మైనారిటీ సోదరుల మీద కేసులు పెట్టిస్తున్నాడప్పా, రేపు మా మీద కూడా పెడతారు, ఇబ్బందిలే, పడతావు, భరిస్తావు, పోరాడతావు, నీ మీద దండయాత్ర కూడా తీస్తావు అని చెప్పుకుంటూ నమస్కారం.